Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial meghasandesham. Meghasandesham serial heroine Bhoomika Ramesh. Bhoomika Ramesh ఈ సీరియల్లో భూమి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును తన మొదటి సీరియల్తోనే సంపాదించుకుంది. భూమి తెలుగులోనే కాకుండా కన్నడ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. అయితే రీసెంట్గా కన్నడలో అనుబంధ awards two thousand twenty four event జరగబోతోంది. అనుబంధ అవార్డ్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈవెంట్లో meghasandhesham serial heroine Bhoomi Kannada సీరియల్లో కూడా నటిస్తుంది కాబట్టి కన్నడ హీరోతో కలిసి పార్టిసిపేట్ చేసిన ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో భూమి చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా భూమికి అనుబంధ అవార్డ్స్ అందుకోవాలని తన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా భూమి లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.